దసరా పండుగ రోజు వాహన పూజ ఆయుధ పూజ ప్రత్యేకం బైక్ కార్ స్కూటర్ ఈ రథాలన్నీ కూడా దసరా పండగ నాడు శుభ్రంగా కడగండి కడిగి వాటికి గంధం పొట్లు పెట్టండి పెట్టిన తర్వాత నిమ్మకాయలు తీసుకొని నిమ్మకాయను నిలువు కోసి మొత్తం ఊడదీయకుండా కాస్త అతుకు పెట్టి దాంట్లో కుంకుమ తెల్లావాళ్ళు నింపి టైర్ల కింద పెట్టండి నిమ్మకాయ అడ్డం గోయకూడదు పెట్టిన తర్వాత గుమ్మడికాయకి కుంకుమ రాసి ఎర్రగా కుంకుమ రాసి దాని మీద కర్పూరం పెట్టుకొని ఐదు సార్లు దిష్టి తీసి ఇక్కడ ఐదు సార్లు ఇక్కడ ఐదు సార్లు తిప్పి ఆ గుమ్మడికాయ పట్టుకొని దా వాహనం చుట్టూ తిరిగి వచ్చి లేపి కొట్టాలి మన చేతులు ఇడవాలి ఇట్లా గట్టి కొట్టేసేయాలి కొడితే అది విరిగిపోతుంది ఒకవేళ గుమ్మడికాయ బాగా బలిస్తే విరిగిపోదు మళ్ళీ తీసుకొని మళ్ళీ మోదాలి రెండు పచ్చలు అయిన తర్వాత కుడి చేతిలోది ఎడమ చేతిలోది ఇటు పెట్టేసి దాని మీద పసుపు కుంకుమేసి ఆవాలు పోయాలి పోసి కొబ్బరికాయ కొట్టాలి కర్పూరం పెట్టుకొని ఈ గుమ్మడికాయకేమో కుంకుమ రాయాలి కొబ్బరికాయకి పసుపు రాసి దాని మీద కర్పూరం పెట్టుకొని తిప్పి కొట్టాలి దాన్ని కూడా అలా వదిలేసేలా మోదేసేయాలి నేలకేసి చేత్తో పట్టుకొని కొట్టకూడదు రావు ఎగిరిపోతలేదు అది కూడా రెండు పచ్చలైతే అటోపచ్చి ఇటోపాచి పెట్టి దాని మీద పసుపు కుంకుమేసి ఆవాలేసి ఈ గుమ్మడికాయ మీద ఆ కొబ్బరికాయని కొట్టిన దాని మీద కర్పూర బిళ్ళలు పెట్టి వెలిగించాలి ఆ కర్పూరం ఆరిపోయిన తర్వాత యజమాని వాహనం మీద కూర్చొని మూడు సార్లు హార్న్ కొట్టి బాగా రేస్ చేసి ఆ కింద పెట్టిన నిమ్మకాయలను తొక్కించాలి కాస్త ముందుకు తీసుకెళ్లి వెనక్కి తీసుకెళ్లి పార్కింగ్ స్టేజ్లో వెళ్ళి పార్కింగ్ చేసి వచ్చి చక్కగా లడ్డూలు మిఠాయిలు అందరి తీపి చేసి నీ నోరు తీపి చేసుకుంటే అంత తీయ తీయగా అవుతుంది ఇది దసరా పండుగ రోజు వాహన పూజ ఆయుధ పూజ ప్రత్యేకం బైక్ కార్